అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life style blog. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయం తీసుకొస్తున్నాను. శివోహం, నేను శివుడిని, నేను శివుడిని, నేనే శివుడిని. అసలు శివతత్వం ఏమిటి తెలుసుకుందాం. పరమ జిజ్ఞాసువు కారణ జన్ముడైన ఒక విద్యార్థిని ఒక ఆధ్యాత్మిక గురువు నీవెవరివి అని ప్రశ్నించారంట. ఆ విద్యార్థి సవినయంగా నమస్కరించి చిదానంద రూప శివోహం శివోహం అని సమాధానం ఇచ్చాడంట. ఇక్కడ శివుడు అన్న పదానికి పరబ్రహ్మం అని అర్థం. మనం పరమేశ్వరుడు, శివుడు అని అర్థం చెప్పుకుంటే సందర్భోచితంగా ఉంటుంది. ఏ వ్యక్తి అయినా నేను శివుడిని, నేనే శివుడిని అని మనస్సులో అనుకున్నా పైకి అన్నా బాగానే ఉంటుంది. కానీ శివతత్వాన్ని అర్థం చేసుకొని శివుడిలాగా ప్రవర్తిస్తే ఇంకా బాగుంటుంది కదా. మరి ఆ శివతత్వం ఏమిటో ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివం అంటే శుభం అని అర్థం. శివుడు అంటే శుభాన్ని కలిగించేవారు, శం అంటే సుఖం, శంకరుడు అంటే సుఖాన్ని కలిగించేవారు అని అర్థం. పాల సముద్రం నుంచి హాలాహలం ఆవిర్భవించినప్పుడు లోకాలన్నీ భయకంపితాలై హాహాకారాలు చేస్తుంటే శివుడు ఆ ఘోర విషాన్ని అరచేతిలోకి తీసుకొని ఆనందంగా తాగారు. తనకు వెలుపల ఉన్న లోకాలకు, తనకు లోపల ఉన్న లోకాలకు ఇబ్బంది కలగకుండా దానిని తన కంఠ ప్రదేశంలో నిలుపుకున్నారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఇతరులను ఇబ్బందిని తొలగించడం మన పనైనట్లయితే మనం ఆ పని చేసి తీరవలసిందే, వారికి వచ్చిన ఇబ్బందిని తీర్చవలసిందే. ఇదే శివతత్వం. శివుడు అభిషేక ప్రియుడు. భక్తి ప్రపత్తులతో ఒక్క ఉద్ధరణితో నీళ్లు తీసుకొని హరహర మహాదేవ అంటూ శివలింగం మీద పోస్తే చాలు. ఒక్క మారేడు దళాన్ని తెచ్చి ఓం నమ శివాయ అంటూ శివలింగం మీద ఉంచితే చాలు, శివుడు పొంగిపోతాడు. అతడు కోరికలన్నింటినీ తీరుస్తాడు. ఇక్కడ గమనించవలసినది, మన వద్దకు వచ్చిన వ్యక్తి ఎంత విలువైన వస్తువును తెచ్చాడనేది కాదు, ఎంత ఆప్యాయతతో తెచ్చాడనేదే ప్రథమం. మనం చూడవలసింది అద్దాన్ని కాదు, ఆత్మీయతనే. ఇదే శివతత్వం. ఎక్కడో గగనతలంలో ఉన్న గంగా నది ప్రవాహం ఒక్క ఊపున భూమి మీదకు దూకితే చిన్న మట్టి ముద్దలాంటి భూగోళం మొత్తం తడిసి బద్దలైపోవడం ఖాయం. అటువంటి సంకట పరిస్థితిలో భగీరథుడు త్వమేవ శరణం మమ అంటూ ప్రార్థిస్తే శివుడు తన రెండు చేతులను నడుం మీద మోపి రెండు పాదాలను కైలాస పర్వతశిల మీద స్థిరంగా పూని గంభీరంగా నిలబడ్డాడు. ఆకాశం నుంచి ఒక్క ఊపున దూకిన గంగను తన శిరస్సు మీద భరించి జటాజూటంలో బంధించారు. ఒక్క పాయను వదిలి గంగను నిదానంగా హిమవత్ పర్వతం మీదకు పంపారు.
ఇక్కడ మనం నేర్చుకోవలసినది, మన సమక్షంలో ఏదైనా మహాప్రమాదం జరగబోతూ ఉంటే దానిని ఆపగలిగిన సామర్థ్యం మనకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ దానిని మనం ఆపవలసిందే. ఇదే శివతత్వం. శివుడు విభూతిరాయుడు. విభూది అంటే ఐశ్వర్యం. అన్ని విధాలైన ఐశ్వర్యాలకు ఆయన అధిపతి. సమస్త సంపదలకు అధీశ్వరుడైన కుబేరుడు ఆయనకు ప్రియమిత్రుడు. అయినప్పటికీ శివుడు నిరాడంబరుడే. ఇక్కడ మనం పాటించవలసినది మన ఘనత అనేది మన వ్యక్తిత్వంలో, మన ప్రవర్తనలో ఉండాలి, మన కర్తవ్య నిర్వహణలో ఉండాలి. అంతేకాని బాహ్య వేషధారణలో కాదనడానికి శివుడే ఉదాహరణ, ఆదర్శం. ఇది కదా శివతత్వం అంటే. మహన్యాసం అనే శివాభిషేకంలో దశాంగ రౌద్రీకరణం అని ఉంది. అదేవిధంగా షోడాశాంగ రౌద్రీకరణం కూడా ఉంది. ఇవి మన శరీరంలోని లలాటం, నేత్రం మొదలైన 10 అవయవాల్లోనూ, శిఖ, శిరస్సు మొదలైన 16 అవయవాల్లోనూ శివుడు ఉన్నాడని తెలియజేస్తున్నాయి. అంటే మన శరీరం యావత్తు శివస్వరూపమేనన్నమాట. మన శరీరం ఇంత పవిత్రమైనది, విలువైనది కనుక దీనిని మనం సత్కార్యాల కోసమే వినియోగించాలని దీని అంతరార్థం. శివోహం, నేను శివుడిని, నేనే శివుడిని అనే మాటకు అసలైన అర్థం ఇదే. చిదానంద రూప శివోహం శివోహం, చిదానంద రూప శివోహం శివోహం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you for watching.